పడుతుంది. మమ్మీ, నాన్నకు మమ్మీ చెప్పాలి. చెప్పను కాపీ అన్న కేకలు పడుతుండ్రు. చెప్పను అన్న చెప్పాలి. అన్నా ఇట్రా.
ఓయ్ ఎరా నువ్వు ఎరా పాకింతాడెత్తున్నాడా, నీళ్ళు పోతున్నాయి బా. గడ్డి వీగేసి పాకింతాడెత్తున్నా, నీళ్ళు బాగా పోతున్నాయి ఎరా.
చెప్పు అన్న. అన్న, నేను బొమ్మ చెట్ పొలం తిరిగి ఆ బొమ్మ చెట్లల్లా కుందేళ్ళు ఉన్నాయి.
కుందేళ్ళు ఉన్నాయా? చికెన్ వేద్దామా ఇట్లని?
చూద్దాం.
మరి ఆగు నేను.
అన్న మరి కత్తు, అన్న మరి కత్తున్నది కదా, పక్కద్దామా?
ఏ కత్తితో అద్దే.
ఇంకా బోన్ ఉన్నదా మరి?
ఇక్కడ బొంద కానీ వేరే ఉంది.
ఏం బోన్?
వేరే.
సరే పక్క. అన్న మామిడికాయలు పెద్దగా ఉన్నాయి, పోయేటప్పుడు కొంచెం పోదాం సరేనా?
ఇది తొక్కియే కదా లాస్య?
తొక్కుకి మంచిగా ఉంటాయి. తొక్కియే, ఇవి తొక్కియే పెట్టుకో.
తొక్కియే కదా లాస్య, ఇవి పెట్టుకోపోదాం.
తొక్కియే.
పోంగా తెంపుకొని పోదాం.
సరే, ఫుల్ ఉన్నాయి పెద్దవి.
లాస్య, మనం బోన్లు అరటి పండ్లు మామిడికాయలు పెడదామా?
పెడదాం, మంచిగా ఉంటాయి. అందులో ఫుల్ పడతాయి.
ఆ, పెడదాం. నేను కోస్తా.
అసలు
బోన్ నేను తెస్తావు, నేను మామిడికాయలు కోసి నేను తెస్తావు.
జప్ప జప్ప కొయ్యి మా మ్యాంగోస్. అన్న ఏడున్నది?
బోన్ కాడు ఉంది, పోతే పో. నేను మామిడికాయలు కొత్తాను వచ్చేసరికి. మామిడికాయలు.
లేదు కదా ఈడ.
గడుందే.
ఏడా?
గడుందా? కనిపించలేదా నీకు?
కనిపిస్తలే.
తట్టు కప్పింది గీనే అక్కడ దాకా పోయినా.
గీన్నా?
అదే అదే అదే.
ఉన్నది ఉన్నది ఉన్నది. తొక్కు కొంచెం తొక్కు కాయలు ఉన్నాయా?
కొంచెం ఇక ఇవి పట్టు, ఇక ఈ కొడలు పట్టుకో, నేను దీంట్లో పెడతా.
పెట్టుకునిరా.
ఆగు, ఇద్దరం పోదాం. మరి పడితే అంటావా?
పడితే మా అంటే.
మా అంటే కాదు, వాడికి ఏమో పడపోతే నీ సంగతి అవుతుంది.
పడతాయి అన్న, నేను నిజంగా చూసినా, లేవనుకుంటున్నాను, పండుకున్నా అవి.
నేను కూడా చూసిండే, పిల్లలు రెండు పెద్దవి ఉన్నాయి కదా. నేను కూడా చూసిన ఉన్నాయి అవి, కానీ అవి పడపోతే.
ఆ చిన్న పిల్లలు పాసి అన్న, అరటి పండ్లు పిల్లలకు మంచిగా ఉంటాయి, వేద్దామా?
వేద్దామా మరి?
వేద్దాం.
వేద్దాం మరి. ఇక ఇవేమో తల్లిలకి వేద్దాం.
తల్లులకు అయిపోయినాక పిల్ల. అన్న పోదాం పారా.
వా.
నడు.
లక్ష్య, ఇవాళ ఆదివారం, అది ఇవాళ మనం తినాలి కుందేలు కూర. మనం ఆదివారం కౌసులేంది ఉంటామా?
తింటాం.
నువ్వే ఇయ్యాల.
అంతే మనకు. అన్న, మనము బాగా దొరికితే
తొక్కు పెట్టుకుందామా? ఆ, మొన్న నడిపక్క తెచ్చింది మస్తు ఉంది కదా ఏ తొక్కు. మనం కూడా ఇవాళ బాగా దొరికితే ఇవాళ కూర వండుకుందాం, తొక్కు పెట్టుకుందాం, సరేనా?
సరే.
ఏడుంది?
అన్న, మామిడికాయలు చూడు ఎంత మస్తున్నాయి.
మామిడికాయలు మంచిగా ఉన్నాయి.
ఇక్కడ మస్తు.
ఇవి కూడా
అన్న, ఎంత పెద్ద ఉన్నా చూడు, ఇప్పుడే తెంపుకొని తినబుద్ధి అవుతుంది కదా.
అవి కాయలు కదా, మనం బట్టి పెట్టుకొని తిందాం. పోంగా తెంపకపోయి బట్టి పెట్టుకొని తిందాం.
ఏడున్నదా నాకు జాడ తెలియదు అన్న. నా వెనక రా.
లాస్ట్ ఏదే గిన్నె గిన్నె అనుకుంటా జంగల
ఏహే, నాకు దూపైతుంది నాకు.
అలా రాదు, పిన్నోళ్ళ ఫ్రిడ్జ్లోకి వెళ్ళి చల్లటి నీళ్ళు తెచ్చిన.
అవునా? అవురా.
నువ్వు తాగిన, నేను తాగినా, నాకు దూప కదా.
అన్న, నాకు నీళ్ళు వస్తలేదు, నన్ను దించు.
ఆగు, నేను గీడ పెట్టచ్చు.
జాగ్రత్త, నేను కింద
మెల్ల, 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 మెల్ల. మెల్ల, అలా తీసుకుపోయి తట్టుంది. ఎక్కత్రా?
మా ఎక్కొచ్చినాడు.
అబ్బో. ఎక్కడున్నది?
ఆ బండల కింద కనిపిస్తుంది, నడు.
ఈ బండలల్లో కదా లాస్ట్ మీద దేవుడు ఉన్నది.
ఆడనే.
మెల్లగా పోతాయి మళ్ళా.
మెల్లారా ఉర్రకు.
నేను నువ్వా? ఓ దేవుడు లాస్ట్.
ఆ.
ఏడనే?
అదిలే.
అయ్యో లాస్య, ఈ దేవుని నామాలు షికారు చేయొద్దు, అటు లోపలికి పోదందా.
అవునా?
అగో లాస్య, ఉరుకుతున్నాయి. అగో దేవుని కుందేలు ఉరుకుతున్నాయి, ఉరుకుతున్నాయి. పోయినాయి, అక్కడ పోయినాయి అవి.
అవును, పోతుంది. మొక్కలు మాకు. దేవుడా,
దేవుడా, దేవుడా, మీ కుందేళ్ళని తేలక ఇది వచ్చింది. సారీ, తప్పైంది. పాప అద్దనంగా కూడా తోలుకొచ్చినావు. లోపలికి పాటు.
అన్న, నాన్నగారు వచ్చే మాది బండలకి కనిపిస్తుంది.
మాది బండల కన్నా మనం మంచి దూరం పోదా? మా ఈ చెరువు కాడ కూడా ఉన్నాయి. ఆడనే కదా మాది బండలు. అయ్యో, నేను మర్చిపోయాను.